హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ నాలుగు రకాల ప్రసాదం రెసిపీస్ చూపిస్తున్నానండి. నాలుగు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉగాది పండగ అంటే అన్ని పొద్దున్నే హడావిడి ఉంటుంది కదా, అలాంటి టైంలో చాలా సింపుల్గా ప్రసాదం రెసిపీస్ చేసుకోవడం ఎలా అనేది చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ ఉగాది పచ్చడి చూపిస్తున్నానండి.
మేము చేసే పద్ధతిని ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ముందుగా ఉగాది పచ్చడి కోసం కొత్త చింతపండును నానబెట్టుకున్నానండి. మామూలుగా అయితే గింజలతో ఉన్న చింతపండును నానబెట్టుకోవాలి. నేను మాత్రం ఇలా కొత్త చింతపండు తీసుకున్నాను, గింజలు తీసేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని పచ్చడికి కావాల్సింది వేప పువ్వు కదా. వేప పువ్వును కొమ్మ నుంచి ఓన్లీ పువ్వును మాత్రమే ఇలా తీయాలండి. వాటిలోని వేరే గింజలు లాంటివి రానివ్వద్దు, అవి వస్తే చేదు ఎక్కువ అయిపోతుంది. కాబట్టి ఓన్లీ పువ్వును మాత్రమే ఈ విధంగా తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ గాజు బౌల్లో పచ్చడి చేస్తున్నాను. మామూలుగా అయితే కుండలో చేసుకుంటాము, కాకపోతే ఇప్పుడు నేను గాజు బౌల్లో చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు గుజ్జు కంప్లీట్గా తీసేసుకొని ఒక స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇలా తీసేసుకున్నాక మనకు చింతపండు నుంచి ఎంతవరకు వస్తుందో అంత మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మీరు చింతపండు టేస్ట్ను బట్టి బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకుంటున్నాను. బెల్లంని కూడా ఇలా సన్నగా తురిమి తీసుకోవాలండి, ఎందుకంటే అందులో కరిగిపోవాలి కాబట్టి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మామిడికాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నగా ఉంటాయి కదా మామిడికాయలు ఇప్పుడు కాబట్టి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, చాలామంది వేసుకోరు. నెక్స్ట్ దీంట్లోకి వేప పువ్వు. నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను పుట్నాల పప్పు వేస్తున్నానండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. చా కొందరు గసగసాలు కూడా వేసుకుంటారు, మీరు కావాలంటే అవైనా వేసుకోవచ్చండి. ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనం ఇక్కడ షడ్రుచులు వేసుకున్నాం, ఉగాదికి వేసుకునే అన్నీ దీంట్లో వేసుకున్నాం చూడండి. చాలా ఈజీగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మేమైతే మా ఇంట్లో ఇలానే చేసుకుంటామండి, కుండలో చేసుకుంటాము కాబట్టి చల్లగా ఉంటుంది, రోజంతా చల్ల చల్లగా తాగేయచ్చు. మనం ఉగాదికి చేసుకునే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మేము చేసేదైతే ఇలా ఉంటుంది, మీరు చేసేది ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్లో పెట్టండి.
చూసారు కదా, ఈసారి మా పచ్చడి రుచి కూడా చూడండి ఇలా చేసి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పులిహోర అండి. పులిహోరను కూడా మామిడికాయతోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా వాడే మామూలు రైసే తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసి బియ్యంని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా రెండు మూడు సార్లు కడుక్కున్నాక ఇప్పుడు ఈ బియ్యంలోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాం కదా, ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మీరు కావాలంటే ఇక్కడ కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. పొడి పొడిగా రావాలంటే రైస్ మనం ఆయిల్ వేయకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. స్టవ్ పైన పెట్టేసుకొని మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. ఇలా ఉడికించుకున్నాక చూడండి, విజిల్ కూడా కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు అన్నంని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అన్నంని మనము ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లోకి రైస్ వేసుకుంటే తొందరగా చల్లారుతుంది, పొడి పొడిగా అవుతుందన్నమాట. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇలా రైస్ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది అతుక్కోకుండా ఫ్రీగా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రీ రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసి పెట్టేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి, పోపు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కడాయి వేడయ్యాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. అదే చింతపండు పులిహోరకైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాము, దీనికైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో వేగాలన్నమాట. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి జీడిపప్పును వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేస్తే మాత్రం బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి కారంకి తగ్గట్టు. నేను ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా పచ్చిమిర్చి వేగినాక నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇంగువ వేయడం వల్ల. పులిహోరలో ఏ పులిహోర అయినా ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకుంటాం కదా. సో అన్నీ వేసుకున్నాక బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను మామిడికాయ తురుమును ఇలా ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది పుల్లగా ఉంది కాబట్టి కొంచెం హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇది ఒకసారి కలిపేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కలుపుకొని ఉంచుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనకు ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనము ఆల్రెడీ చల్లారబెట్టుకున్న అన్నం ఉంది కదా, దాంట్లోకి కలిపేసుకోవడమే. మీరు ఈ ప్లేస్లో కొంచెం తురుముకొని వేసుకున్నా కూడా మామిడికాయని ఇంకా బాగుంటుంది. కావాలంటే అలా అయినా వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట.
ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. మనము కొత్తిమీర దాంట్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు అన్నంలోకి వేసుకుంటేనే బాగుంటుంది స్మెల్ కూడా. కాబట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి పులిహోరకి కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్నాక కూడా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు చేయితో కలిపేసుకుందాము, స్పూన్తో కాకుండా. చూడండి, ఇలా కలిపేసుకుంటే మనం అన్నం అనేది ఎంత పొడి పొడిగా కనిపిస్తుంది. నీట్గా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. మనము దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి ముందుగా ఇలా కలిపేసి పెట్టుకున్నాక దీన్ని ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకొని ఇప్పుడు దీన్ని నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది పులిహోర.
మామిడికాయతో చేసే పులిహోర అంటేనే టేస్ట్ వేరేగా ఉంటుందండి. చూసారు కదా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వడలు అండి. వడలు ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను.
ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా ఒకటి మెజర్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను బియ్యం తీసుకున్నాను. వడలు అనేది మనకు పైన క్రిస్పీగా రావాలంటే చాలామంది వడపిండిలో బియ్యం పిండి కలుపుతారు. దానికంటే మనం ఇలా బియ్యం వేసుకున్నామంటే చాలా బాగుంటాయి ఇంకా టేస్ట్. కాబట్టి ఈసారి ఇలా ట్రై చేయండి. వీటిని ఇప్పుడు వాటర్తో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మినప్పప్పులో డస్ట్ ఉంటుంది కాబట్టి బాగా ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నాక మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఇలా నిండుగా వేసుకోవాలి. ఎందుకంటే మినపప్పుకి వాటర్ ఎక్కువ వేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. మినిమం నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి మినపప్పును, అలా అయితేనే పప్పు బాగా నానుతుంది. చూడండి, నాలుగు గంటల తర్వాత చూస్తే మనకు పప్పు ఈజీగా తెలిసిపోతుంది, బాగా నానిపోయింది కదా. ఇప్పుడు కూడా ఒక రెండు సార్లు బాగా కడుక్కొని పైన ఉన్న వాటర్ మొత్తం తీసేసుకోవాలి. తీసుకొని ఓన్లీ పప్పును మాత్రమే తీసుకోవాలి. ఇలా పప్పులోంచి వాటర్ అంతా తీసేశాక ఒక మిక్సర్ జార్ తీసుకొని, నేను ఇక్కడ మిడిల్ జార్ తీసుకున్నానండి. మీరు కావాలంటే చిన్న జార్లో కూడా వేసుకోవచ్చు. దీంట్లో మరీ ఎక్కువగా వేయొద్దండి, కొంచెం తక్కువే వేసుకోవాలి. అంటే నేను సగం వేసాను, సగం అలానే ఉంచాను నెక్స్ట్ ట్రిప్ వేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ అయ్యాక దీన్ని ఇంతకంటే ఎక్కువ కాలేదు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ టిప్ ఏంటంటే పప్పును మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడైనా చల్లని వాటర్ వేసుకున్నాం అనుకోండి, చల్లనీళ్ళు వేసుకున్నాం అనుకోండి, పప్పు అనేది మంచి ఒదుగొస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకు దోశ పిండి అయినా మినప్పిండి అయినా చల్లని వాటర్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మనము గ్రైండర్లో రుబ్బినట్టుగా వస్తుందన్నమాట ఒదుగు అనేది. సో అందుకని కూల్ వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని, మరీ ఎక్కువ వేసుకొని లూజ్ చేయొద్దండి పిండిని, కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మెత్తగా అయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా ఈ పిండి మొత్తాన్ని వేసుకున్నాక నెక్స్ట్ ఇంకా మిగిలిన పప్పు ఉంది కదా, ఇంకొకసారికి వస్తుంది, అది వేసేసుకోవాలి.
అది కూడా సేమ్ వాటర్ వేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కూడా బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి మొత్తం వేసుకున్నాక చూడండి మెత్తగా వచ్చింది కదా పిండి. ఇప్పుడు మెయిన్ ఇంకొక టిప్ ఏంటంటే పిండిని ఎప్పుడైనా మనము మినప్పిండిని బాగా కలపాలన్నమాట. మీరు కావాలంటే చేయితో అయినా కలపండి, లేదంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను, విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి పిండిని. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలా కలుపుకున్నాను. మీరు ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పిండి కూడా అంత బాగా వస్తుంది, వడలు కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మనకు పిండి రెడీ అయిందో లేదో తెలియాలి అంటే ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం పిండిని వేస్తే తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండిని రెడీ అయిపోయింది కదా. ఇలా రెడీ అయిన పిండిలోకి నెక్స్ట్ మనం వేసుకోవాల్సినవి, నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి కరివేపాకును సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొత్తిమీర పుదీనా ఉంటే కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర అయితే కంపల్సరీగా వేసుకోవాలి, నేనైతే వేయట్లేదు ఇక్కడ. కానీ నెక్స్ట్ దీంట్లోకి అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. అలాగే జీలకర్ర ఇవి వేసుకొని వీటన్నిటిని కూడా ఒకే డైరెక్షన్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం దీంట్లోకి ఉప్పు వేయలేం కదా, ఒకసారి బాగా కలిపేసుకున్నాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంకొకటి, దీంట్లో మనము ఎలాంటి సోడా కానీ వాడట్లేదండి, అయినా కూడా వడలు అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఉప్పు వేసుకున్నాక చేయితో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా కలుపుకున్నాక పిండి రెడీ అయిపోయింది కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం పిండిని. పది నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి కూడా ఈజీగా సెట్ అయిపోయి ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని చెయ్యికి అద్దుకోవాలి. అద్దుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నేనైతే ఇక్కడ చేయితోనే వేసేస్తానండి, చాలా ఈజీగా. మీరు ఒకవేళ చేయితో వేయలేకపోతే ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ కాదండి, మీడియం హీట్లో ఉండాలి. ఇలా చాయ్ జాలి ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా, దీనిపైన వాటర్ అప్లై చేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇది కూడా నేను రెండు మూడు సార్లు చూపించానండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేయగలిగితే ఇలా వేసుకోండి, లేదంటే డైరెక్ట్ చేయికి తడి అద్దేసుకొని ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసేసుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే చేయితో వేస్తేనే ఫాస్ట్గా అయిపోతుంది, జాలితో కంటే కూడా.
మీకు ఎలా ఈజీగా ఉంటే అలా వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మనం మెయిన్ పిండి కలపడంలో ఉంటుందండి. ఒకే సైజులో రావాలన్నా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. వెంటనే కాకుండా ఒక పది సెకండ్ల తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి వడల్ని. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ట్రిప్ కూడా అలానే చేతితోనే వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలా అన్నీ వేసుకొని వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని కూడా ఒకేసారి అన్నీ తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. సింపుల్గా టేస్టీగా వంట సోడా కానీ ఎలాంటిది వాడకుండా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
చూడండి, గారెలకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టలేదు, చాలా తక్కువ ఆయిల్తో సరిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా ప్రసాదం రెసిపీ. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పోలేలు అండి.
నేతి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా వస్తాయో. నేను చూపించేది స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి చేశారంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి. చాలా ఈజీగా చేయొచ్చు. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ట్రై చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగున్నాయి. కాబట్టి తప్పకుండా ఈసారి ట్రై చేయండి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. మరి ముందుగా నేను ఇక్కడ ఒకటిన్నర కప్పు శనగపప్పును ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కాబట్టి ఈ కప్పుతో నేను మెజర్ చేసుకున్నాను. మీరు ఇలాంటి కప్పు లేకపోతే దేంతో అయినా మెజర్ చేసుకోండి. ఒకటి పర్ఫెక్ట్గా పెట్టుకున్నారనుకో దాంతో కరెక్ట్గా అన్నీ తీసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి అదే మెజర్మెంట్తో చేయండి. ఇప్పుడు ఈ పప్పును ఒక కుక్కర్లోకి వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసి ఓన్లీ పప్పు మాత్రం వేసుకోండి. మనం నానబెట్టుకున్న వాటర్ ఏం వేయని అవసరం లేదు, అవి తీసేసి ఓన్లీ పప్పును వేసుకోండి ఇందులో. ఇప్పుడు ఇలా పప్పు వేసుకున్నాక దీంట్లోకి నేను రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నేతి బొబ్బట్లు కదండి, అందుకని నెయ్యే వాడాలి. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వస్తే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు ఉడికేలోపు పిండిని తడిపేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టేసుకొని దాంట్లోకి మనము పప్పు ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కదా, పిండి కూడా మనము ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ పూరి పిండి వాడుతున్నానండి, మైదా వాడట్లేదు. అలానే గోధుమ పిండి కూడా కాదు. మనకు పూరి పిండి అంటే షాపులో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ పిండితో మనకు పోలేలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఆ పిండి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పిండిని ఎప్పుడైనా కంపల్సరీగా జల్లించుకోవాలండి ఇలా. ఇప్పుడు ఇలా జల్లించుకున్నాక ఈ పిండిలోకి నెక్స్ట్ మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ప పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం వేసుకోవడం అంతే. అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి పసుపు పిండికంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి.
మీ దగ్గర ఒకవేళ ఇలాంటి పిండి కనుక లేకపోతే ఒక కప్పు మైదా పిండిని హాఫ్ కప్పు గోధుమ పిండినైనా వాడచ్చు, లేదంటే మొత్తం మైదా పిండితో అయినా చేయొచ్చండి. అలానే మనం చపాతీ పిండితో చేస్తే మనకు పోలేలు అనేది కొంచెం సన్నగా అలా రావన్నమాట. కాబట్టి ఇలా మైదా పిండి మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ వరకైనా పిండిని వాటర్ పోసుకొని ఈ విధంగా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకొని కూడా పిండిని ఇలా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి మనకు చాలా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా కంప్లీట్గా నెయ్యి అప్లై చేసేసేయాలి పిండికి. చేసి దీనిపైన ఇప్పుడు మూత పెట్టేసుకొని మీకు టైం ఉంటే మూడు నుంచి నాలుగు గంటల పాటైనా నానబెట్టుకుంటే పోలేలు అనేది మనకు చాలా బాగా వస్తాయండి. పిండి ఎంత నానితే మనకు పోలే అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మనకు పప్పు కూడా ఉడికిపోయింది కదా, విజిల్ తీసేసుకొని పప్పు చూద్దాము. చూడండి, పప్పు అనేది కంప్లీట్గా ఉడికిపోయినట్టుంది. ఒకటి తీసి చూస్తే తెలిసిపోతుంది, చూ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు మనము దీని నుంచి వాటర్ని సపరేట్ చేసుకుందాము. ఒక స్ట్రెయినర్లోకి పప్పును వేసేసుకోవాలి. పప్పు కూడా మనకు కంప్లీట్గా చల్లారాలి కాబట్టి ఇలా స్ట్రెయినర్లోకి వేసేసుకుందాం. దాంట్లో ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి, ఓన్లీ పప్పు మాత్రం ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక నిమిషం పాటు ఉంచాక వాటర్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుంది కదా కిందకి. తర్వాత ఒక నిమిషం తర్వాత ఈ స్ట్రెయినర్ నుంచి పప్పును తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. కంప్లీట్గా చల్లారినాకనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనము కట్టుచారులాగా చేసుకుంటామండి. మేమైతే కావాలంటే రసమైనా చేసుకోవచ్చు, చారు అయినా చేసుకోవచ్చు, పప్పు అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. మేమైతే కట్టుచారు చేస్తాము. ఇప్పుడు ఈ పప్పును కంప్లీట్గా చల్లారబెట్టుకున్నాక ఇలా కంప్లీట్గా చల్లారిన పప్పును ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పప్పు అనేది లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. మనకు పప్పులాగా ఉన్న పోలే చేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలానే మిగతా పప్పును కూడా కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు మొత్తం గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఏదైనా మందంగా ఉండే గిన్నెను పెట్టుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకుంటున్నాను, మీరు స్టీల్ది అయినా సరే కానీ మందంగా ఉండేది పెట్టుకోండి. అది వేడయ్యాక దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి కరిగాక ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర కప్పు బెల్లంని ఇలా తురుముకొని వేసుకోవాలి. మనము ఒకటిన్నర కప్పు పిండి, ఒకటిన్నర కప్పు పప్పు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో బెల్లంని కూడా తీసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకోండి. ఒక కప్పు మీద ముప్పావు కప్పు తీసుకోండి బెల్లంని. ఒకటిన్నర కప్పు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి స్వీటు. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ నెయ్యిలో బెల్లంని కరిగించుకోవాలి. కేవలం కరగడం మాత్రమే, ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయాక, ఇలా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసుకొని నీట్గా అంత బెల్లంకి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం పా ఈ పప్పుకు పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మెల్లగా కలిపేసుకోవాలి. ఇలా కాకుండా బెల్లంని గ్రైండ్ చేసి కూడా కలుపుకోవచ్చండి, అలా కూడా చూపించాను. కానీ మనకు నేతి బొబ్బట్లు అంటే చాలా సాఫ్ట్గా రావాలి కాబట్టి మనం ఇలా చేయడం వల్ల పోలేలు అనేది మనకు చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిపేసాక ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుందంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే కొంచెం తీసుకొని ఇలా ముద్దలాగా కట్టి చూస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది పూర్ణం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. కొద్దిగా ఇలా సైడ్కి స్ప్రెడ్ చేసుకుని నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లోకి తీసుకుంటే తొందరగా చల్లారిపోతుంది కాబట్టి ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము ఇలాచీ పొడి కానీ వేయలేదు కదా, ఇప్పుడైనా వేసుకోవచ్చు. మీరు కావాలంటే బెల్లంని కరిగించేటప్పుడే ఇలాచీ పొడి నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇక్కడ వేసి కలుపుతున్నాను. ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే బెల్లం కరిగించేటప్పుడే నెయ్యిని యాలకుల పొడిని వేసేసుకోవచ్చండి. నేను మాత్రం ఇక్కడ వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసేసరికి మనకు కంప్లీట్గా చల్లారిపోతుందనమాట. ఇది ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా పైన ఆరిపోకుండా ఉండడం కోసం పైన మూత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు పూర్ణం అనేది రెడీ అయిపోయింది కదా. ఈ పూర్ణం నుంచి మనం ఇప్పుడు చేసుకోవడానికి ఉండలుగా చేసుకుందాం. చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చేయికి నెయ్యిని అప్లై చేసుకొని మనం ఏ సైజులో చేయాలనుకుంటామో ఆ సైజులో పూర్ణంని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాం. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా చేసేసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. మనం ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్ని చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎనిమిది చేద్దాం అనుకుంటున్నానండి. మిగిలింది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఎన్ని కావాలో అన్ని చేసుకొని మిగతావి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు వన్ వీక్ వరకైనా పూర్ణం అనేది అలానే ఉంటుందండి, పాడవకుండా అలా అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఒకసారి తీసి నీట్ చేసుకుందాం. బాగా ఒక ఐదు నిమిషాల వరకు ఇలా బాగా ఒత్తుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది మరీ సాఫ్ట్గా అయిపోతుంది. వీటిని కూడా సేమ్ ఈక్వల్ పార్ట్స్ లాగా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. మనము పూర్ణం ఎంత తీసుకుంటున్నామో ఈ పిండి కూడా అంతే తీసుకోవాలి. ఇలా ఈక్వల్గా తీసుకుంటే మనకు పోలేలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, స్వీట్ అనేది కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా సమానంగా పెట్టుకోవడం వల్ల మనకు పోల అనేది కూడా ఎంత సన్నగా అంటే అంత సన్నగా తాల్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకు ముద్దలు కూడా రెడీ అయిపోయాయి కదా. పిండి పైన మాత్రం మూత పెట్టే పెట్టుకోవాలండి, లేదంటే పైన తడారిపోతుంది. నేను ఇక్కడ పోలేలు చేయడానికి చీర కవర్ ఉంటుంది కదండి, నేను ఆ కవర్తో చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో అయినా చేయొచ్చు, ఆయిల్ కవర్తో అయినా చేయొచ్చు. కాకపోతే ఇలా చీర కవర్తో చేసినామనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల డ్రెస్ల కవర్ కానీ శారీ కవర్ కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఈ ముద్ద పెట్టేసుకొని నెయ్యి అప్లై చేసుకుంటూ చేయితో ఇలా ఒత్తుకోవాలి. ఇలా కొంచెం ఒత్తుకున్నాక మనం చేసి పెట్టుకున్న ముద్ద ఉంది కదా రౌండ్ది, అది పెట్టేసుకొని ఇలా దగ్గరికి చేసేసుకోవాలి. మనకు ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే పైన పిండి తీసేసుకోవచ్చు అండి, లేదంటే లోపలికి ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఒత్తుకున్నాక మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలి కింద. ఇలా ముద్దకి నెయ్యి అప్లై చేసుకొని కొద్దిగా చేయితో అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. చాలామందికి ఇక్కడే పోతుందండి. ఇలా చేశారనుకోండి మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి కవర్తో చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, చేయితోనే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేశారనుకోండి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మనకు మెయిన్ పిండి తడపడంలో ఉంటుందండి, అలాగే పూర్ణం కూడా రావడంలో ఉంటుంది. అవి రెండు కరెక్ట్గా వచ్చాయంటే మీరు పోలేను ఎంత సన్నగా అయినా చేసుకోవచ్చు. చూడండి చేయితో మాత్రం ఒత్తితేనే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, ఎంత సన్నగా వచ్చింది. తీయడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఈ కవర్తో. బటర్ పేపర్ కానీ ఈ కవర్తో కానీ తప్పకుండా ట్రై చేయండి. బటర్ పేపర్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా కవర్ నుంచి ఇలా తీసేస్తే ఎంత సన్నగా వస్తుంది. పూర్ణం మనకు ఆల్రెడీ పైన కనిపిస్తుంది, అలా అని బయటకేం రాదండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను, ఇంకో విధంగా చూపిస్తున్నానండి. ఇందాక నేను చేయితో ఒత్తాను కదా, ఇలా చేయితో కాకుండా మనము చపాతీ కర్రతో కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం గట్టిగా ప్రెస్ చేయొద్దనమాట. కొంచెం గట్టిగా ప్రెస్ చేయకుండా తాల్చుకుంటే ఎంత సన్నమైనా చేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, చాలా ఈజీగా కవర్ నుంచి వచ్చేస్తుంది, ఎంతవరకైనా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అది. ఆ కవర్లో చేయండి ఈసారి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక నెయ్యి వేయొద్దండి ఇప్పుడే. ఫస్ట్ ఈ పోలేను రెండు వైపులా మంచి కాల్చుకున్నాకనే మనం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ముందుగా నెయ్యి అప్లై చేసామనుకోండి మాడిపోతాయి, కాబట్టి ముందుగా అప్లై చేయొద్దు. ఇలా ఒకవైపు కాలాక ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉంచేసి అది కాలినాక ఇలా రెండో వైపు వేసుకున్నాక కాలింది కదా, ఇప్పుడు దీనిపైన నెయ్యి అప్లై చేసుకొని నెక్స్ట్ ఇంకో వైపు కూడా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఇక్కడ కూడా కాలింది కదా, నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇవి నేతి బొబ్బర్లు కాబట్టి మొత్తం నెయ్యితోనే చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా వేసుకుందాము.
ఇలా మనము వెంటనే చేసుకుంటూ వేసుకున్నాం అనుకోండి, పోలే అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఈ పోలేలు మనకు వారం రోజుల వరకైనా స్టోర్ ఉంటాయండి. కొంచెం గాలికి పెట్టేసామనుకోండి వారం రోజులైనా పాడవకుండా ఉంటాయి. కాబట్టి ఈసారి నేను చూపించిన పద్ధతిలో చేయండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా యమ్మీగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు వీటిలోకి నెయ్యి వేసుకొని పాలు వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. లోపల పూర్ణం కూడా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మనం తీస్తూ ఉంటే పొరలు పొరలుగా ఎలా వస్తుంది చూడండి. మనం ఇవి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయండి. కాబట్టి తప్పకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి మంచి కాంప్లిమెంట్స్ తీసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మాత్రం మా కామెంట్లో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.